Welcome to K R Engineering and Career Guidance YouTube channel. మా K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియో షేర్ చేసుకోండి. మరి ఛానల్ చూస్తున్న వారు ఎక్కువ అలా లైక్ చేయడం వల్ల ఎక్కువ మంది ఆస్పిరెంట్స్కి మన యొక్క వీడియో చేరుతాయి కాబట్టి. మరి ఇదే కాకుండా కేఆర్ పర్సనల్ mentorship గ్రూప్లో ఆసక్తి గల అభ్యర్థులు జాయిన్ అవ్వచ్చు. జోసా కౌన్సిలింగ్ నడుస్తూ ఉంది, ఎంసెట్ కౌన్సిలింగ్ ప్రారంభం కాబోతూ ఉంది త్వరలో. మిగతా కామెడీకే కావచ్చు, మిగతా ప్రైవేట్ యూనివర్సిటీ కౌన్సిలింగ్లో కూడా మీకు పూర్తిగా క్లారిటీ వెబ్ ఆప్షన్స్పై కావచ్చు అవగాహన కల్పించబడుతుంది. పర్సనల్గా వెబ్ ఆప్షన్స్ అందజేయబడతాయి. బీ కేటగిరీ అడ్మిషన్స్పై కూడా సరైన గైడెన్స్ ఇస్తాం కాబట్టి ఆసక్తి గల అభ్యర్థులు మీరు పర్సనల్ mentorship గ్రూప్లో చేరవచ్చు. మరి ఈరోజు మనకు ఏదైతే జోసా కౌన్సిలింగ్ మనకు నడుస్తూ ఉంది, ఇప్పటికే రిజిస్ట్రేషన్ చేసుకుని వారు ఏమైనా ఉంటే వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకోండి. మీకు రేపు రేపు ఎయిత్ అంటే రేపటి వరకు మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని ఛాయిస్ ఫిల్లింగ్ చేసి ఉంటే మీకు ఎల్లుండి మాక్ వన్ కౌన్సిలింగ్ ఉంది, మాక్ రౌండ్ మనకు అలాట్మెంట్ ఉంటాయి. కాబట్టి కొంత మీరు పెట్టిన చాయిస్ ఫిల్లింగ్లో ఏది వస్తుందో ఒక అవగాహన అనేది ఏర్పడుతుంది. కాబట్టి రేపు ఈవినింగ్లోగా ఈవినింగ్లోగా మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని చాయిస్ ఫిల్లింగ్ చేసుకోండి. మరి మాక్ రౌండ్ తర్వాత కూడా మీకు ఎడిట్ చేసుకునే అవకాశం ఉంటుంది. మరి అదే కాకుండా లెవెన్త్న మాక్ రౌండ్ టూ కూడా ఉంది. అంటే ఈ రెండు మాక్ రౌండ్స్ వల్ల మనకు ఉపయోగం ఏంటంటే మనం పెట్టిన వెబ్ ఆప్షన్స్లో మరి ఏదో ఒకటి మాక్ రౌండ్లో అలాట్ అవ్వడం జరగవచ్చు. అంటే మనకు ఏదైతే సీట్ వస్తుందో దానికి కొంచెం దగ్గరగా మాక్ రౌండ్లో మనకు అలాట్మెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మాక్ రౌండ్ తర్వాత కూడా ఎడిట్ చేసుకునే అవకాశం ఉంటుంది. మళ్ళీ మాక్ రౌండ్ టూలో కూడా మనం దాని యొక్క రిజల్ట్ చూసుకోవచ్చు. మాక్ రౌండ్ టూ తర్వాత కూడా మీకు ఎడిట్ చేసుకునే అవకాశం ఉంటుంది. మరి ట్వెల్త్ రోజు ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు మీరు ఎడిట్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. ఈవినింగ్ ఫైవ్ తర్వాత ఆటోమేటిక్గా మీరు ఫ్రీజ్ చేయకపోయినా చేసిన మీ యొక్క చాయిస్ ఫిల్లింగ్ వెబ్ ఆప్షన్స్ అన్నీ కూడా ఫ్రీజ్ అయిపోతాయి ఆటోమేటిక్గా. ఫోర్టీన్త్న రౌండ్ వన్ అలాట్మెంట్ ఉంటుంది. మరి ఈసారి ఒక గుడ్ న్యూస్ ఏంటంటే మనకు యాక్సెప్టెన్సీ ఫీజు కూడా గతంలో కంటే తగ్గించడం జరిగింది జోసా వాళ్ళు. మన గతంలో సీట్ వచ్చినప్పుడు acceptancy fee thirty five thousand ఎవరైతే ఓసీ, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ వాళ్ళు పే పే చేయాల్సి ఉండేది. ఈసారి కేవలం థర్టీ థౌజండ్ పే చేస్తే సరిపోతుంది. మరి మిగతా ఎస్సీ, ఎస్టీ కేటగిరీ వాళ్ళు, ఈడబ్ల్యూ పీడబ్ల్యూడి కేటగిరీ వాళ్ళు ఇంతకుముందు సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉండేది. ఇప్పుడు కేవలం ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ చెల్లిస్తే యాక్సెప్టెన్స్ ఫీజు సరిపోతుంది. యాక్సెప్టెన్స్ ఫీజు చెల్లించి మీకు ప్రధానంగా ఫ్లోట్ కానీ, ఫ్రీజ్ కానీ, స్లైడ్ కానీ ఆప్షన్స్లో ఏదో ఒకటి చూజ్ చేసుకొని సర్టిఫికేట్స్ అప్లోడ్ చేసి ఆన్లైన్లో అలాట్మెంట్ లెటర్ పొందాల్సి ఉంటుంది. పొందితే మీకు రౌండ్కు సంబంధించి ప్రాసెస్ కంప్లీట్ అయినట్టు. మొదటి రౌండ్ మనకు ఫోర్టీన్త్న వస్తుంది కాబట్టి మనం ఫోర్టీన్ తర్వాత మీరు ఈ ప్రక్రియ అంటే ఫీజు కట్టడం కానీ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయడం కానీ చేసుకోవచ్చు. మరి ప్రీ పేమెంట్ ఆప్షన్ కూడా ఉంది. అంటే ఇప్పుడు మనకు రౌండ్లో అలాట్ కాకముందైనా మీరు ఫీజు కట్టుకునే ఆప్షన్ ఉంది. మీకు ఒకవేళ తర్వాత కొంత సర్వర్ ఇష్యూస్ అట్లాంటివి ఉంటాయి అనుకుంటే మీరు ముందు కూడా కట్టుకోవచ్చు. ఆ ఆప్షన్ కూడా ఉంది. చాలామంది అడుగుతున్నారు ప్రీ పేమెంట్ చేసుకోవచ్చు అంటే చేసుకోవచ్చు. ఒకవేళ మీకు సీట్ రానట్లయితే ఎట్లాగో మళ్ళీ తర్వాత రీఫండ్ అవుతుంది అమౌంట్. కాబట్టి ఈ విషయం గమనించండి. మరి ఈ రేపు ఈవినింగ్లోగా మీరు చేసుకుంటే కొంత మనకు అవకాశం వచ్చే మనకు మాకులో తెలుస్తుంది. కాబట్టి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోండి. రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళు ఇప్పటికే చేసుకొని వెబ్ ఆప్షన్స్ కొంత కంప్లీట్గా అవగాహన పొంది ఉన్నారు మీరు ఇప్పటికే మన గైడెన్స్ వాళ్ళు. వాటిని జాగ్రత్తగా పెట్టుకోండి. మీకు ఏమైనా డౌట్స్ వస్తే కాల్ చేసి మెసేజ్ ద్వారా క్లారిఫై చేసుకోవాలని కోరడం జరుగుతుంది. Thank you thank you అనండి.